శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రేపు జూలై 28వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు మొదలుపెట్టినటువంటి పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికాభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు లాభాన్ని అందిస్తాయి. శారీరక శ్రమ అధికం అవుతుంది. అయితే మీ శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా లభిస్తుంది. రేపటి రోజున మేషరాశి వారు వాదులాటలకు మీరు దూరంగా ఉండటం మీకే మంచిది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి జరగబోతోంది. ముఖ్యంగా మీరు ఏదైతే ఫలితాలు జరగాలని ఆశిస్తున్నారో అటువంటి ఫలితాలు మీకు తప్పకుండా సిద్ధిస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి పొందుతారు. అధికారుల నుంచి మీరు లాభాలను అందుకుంటారు. ప్రయత్నాలలో పురోగతి లభిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మీ నిర్ణయాలు రేపటి రోజున విజయ మార్గాన్ని చూపబోతున్నాయి. ధనయోగం అనుకూలంగా మారనుంది. ఆదాయ వనరులు పెరగబోతున్నాయి. గృహ వాహనాది యోగాలు సహకరిస్తాయి. రేపటి రోజున మీరు మాత్రం శాంతంగా మాట్లాడాలి. అనుకున్న ఫలితాలను మీరు మాత్రం రాబడతారు. కీలక వ్యవహారంలో మీరు అయితే అనుకూల నిర్ణయాలు తీసుకునేందుకు పెద్దల యొక్క సహాయ సహకారాలు తోడవుతాయి. కుటుంబ సభ్యుల మాటలకు మీరు గౌరవం ఇవ్వడం రేపటి రోజున చాలా మంచిది. కోపతాపాలకు మీరు మాత్రం పోవద్దు. మనస్సు చెడు పనుల మీదకు మల్లుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అత్యంత శ్రేష్టమైన కాలం నడుస్తోంది. అనేక మార్గాలలో మీరు విజయాలను అందుకుంటారు. శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందుతారు. స్వల్ప ప్రయత్నంతోనే మీకు మేలు కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. రాజ్య కేంద్ర స్థితి రవియోగం మీకు అభివృద్ధిని సూచించబోతోంది. సంపూర్ణ బలం మీకు అందుకోబోతున్నారు. భూలాభాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున సాహసోపేత నిర్ణయాలు మీకు అయితే మేలుని కలిగింపజేస్తాయి. ప్రతి పనిలో కూడా మేషరాశి వ్యక్తులకు కార్యసిద్ధి కనబడుతోంది. ఆర్థిక స్థితి మీకు రేపటి రోజున నిలకడగా మారుతుంది. వ్యాపారంలో శుభ ఫలితాలు పొందుతారు. గృహంలో శుభాలు చేకూరతాయి. కుటుంబ సభ్యులకు మీ వలన కలిసి రాబోతోంది. శుభ సప్తగ్రహ యోగం మీకు అదృష్టాన్ని ఇవ్వబోతోంది. రేపటి రోజున మేషరాశి వారికి ప్రారంభించినటువంటి పనులలో తోటివారి సహకారం మీకు లభించబోతోంది. ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. మీరు రేపటి రోజున ఒక శుభవార్త వింటారు. మీకు మీ కుటుంబానికి అది ఆనందాన్ని కలిగింపజేస్తుంది. దగ్గర వారిని దూరం చేసుకోవద్దు. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం మీ సొంతం అవుతుంది. ఇతరులపైన మీరు ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. సొంత నిర్ణయాలు మీకు శక్తిని ఇస్తాయి.
పనులు ఆలస్యమైనా కానీ సకాలంలోనే ప్రారంభించండి. వాయిదా వేయకూడదు. నిరంతర సాధనతో విజయం మీ సొంతమవుతుంది. పట్టుదల చాలా అవసరం. మీరు వెనకడుగు వేయవద్దు. అధైర్యపరిచే పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. సమష్టి కృషితో మీరు ముందుకు సాగండి. ఉద్యోగంలో వినయ విధేయతలతో మీరు రక్షణ పొందుతారు. అపార్థాలకు తావివ్వకుండా సౌమ్యంగా మాట్లాడండి. వ్యాపారంలో మెలకువగా సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వినబోతున్నారు. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. కాకపోతే మిశ్రమమైన పనులు జరుగుతాయి. సమయపాలనతో పనులను పూర్తి చేస్తారు. మీకు దగ్గర ఉండే డబ్బుని సద్వినియోగం చేసుకోండి. అనవసర ఖర్చుల జోలికి వెళ్ళకండి. పొదుపుగా వాడండి. మొహమాటం వల్ల రుణ సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. సరైన ప్రణాళికలతో ఆస్తిని పెంచుకోండి. సకాలంలో పనిచేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. సహనంతో కృషి చేయండి. మిత్రుల వలన మేలు జరుగుతుంది. వివాదాలకు మీరు దూరంగా ఉండాలి. శాంతంగా మాట్లాడండి. మానసిక చంచలత్వానికి గురి కాకూడదు. వ్యాపారంలో దృఢచిత్తంతో సౌమ్యంగా మెలగాలి. కర్మసిద్ధి ఉంది. ధైర్యంగా ముందడుగు వేసి అనుకున్న పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. బద్ధకాన్ని దరి చేరనీయకండి. రేపటి రోజున సాహసోపేత నిర్ణయాల ద్వారా ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. గతంలో కృషి ప్రస్తుతం ఆర్థిక రూపంలో మీకు సహకరిస్తోంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. భూగృహ నిర్మాణ యోగాలు మీకు రేపటి రోజున మేలుని కలిగింపజేస్తాయి. వాహన ప్రయాణాలలో శ్రద్ధ అవసరం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కృషిని బట్టి ఫలితం వస్తుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున శివుడికి పూజ చేయండి. విష్ణుమూర్తిని స్మరించండి. చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.